హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను కొబ్బరి పాలతో పులావ్ అలాగే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనం కొబ్బరి పాలతో పులావ్ చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం బగారా రైస్, టమాటో రైస్ ఇలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా హెల్త్కి కూడా మంచిది కొబ్బరి పాలు. మామూలుగా అయితే తినరు, ఇలా ఏవైనా ఐటమ్స్ లాగా చేసి పెట్టాము, స్పెషల్గా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దానికోసం ఫస్ట్ నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇది కుక్కర్లో అయితే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. నేను ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే షాజీరా, కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, రెండు ఇలాచి వేసుకున్నాను. మీకు కావాలంటే మీరు వేరే మసాలాలు కూడా యాడ్ చేసుకోండి. ఇది ఫ్లేవర్డ్ రైస్ లా కాబట్టి నేను హోల్ స్పైసెస్ యూస్ చేస్తున్నాను. మీకు ఇలా ఇష్టం లేదంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొద్దిగా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. అలాగే సన్నగా వేసుకుంటున్నా. ఇది సేమ్ బగారా చేసినట్టుగానే, కాకపోతే మనము వాటర్ యూస్ చేసే బదులు కొబ్బరి పాలు యూస్ చేస్తాం. అందులో ఎసరికి మనం వాటర్ వేసుకోవడానికి బదులు కొబ్బరి పాలు వేసుకుంటాం. ఎన్ని గ్లాసెస్ అంటే అన్ని వేసుకోవచ్చు. మనము టూ గ్లాసెస్ వాటర్ పడుతుంది అంటే దాని బదులు టూ గ్లాసెస్ కొబ్బరి పాలు వేసుకోండి. లేవు అన్ని లేవు అంటే ఒక గ్లాస్ కొబ్బరి పాలు, అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఒక రెండు కొబ్బరి చెక్కలు చేసామంటే మనకి ఈజీగా టూ టు త్రీ గ్లాసెస్ వరకు వస్తుంది మన కాయ సైజుని బట్టి. చూసారు కదా, ఆనియన్ చక్కగా వేగిపోవాలి. మన సేమ్ బగారా రైస్కి ఎలా అయితే చేసుకుంటామో ప్రాసెస్ అంతా సేమ్, కాకపోతే దాని టేస్ట్ దానిదే, దీని టేస్ట్ దీనిదే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి చీల్ చేసుకొని వేసుకుందాము. దీంట్లో మనం సపరేట్గా కారం ఏం యూజ్ చేయము, మనం పచ్చిమిరపకాయలే వేసుకుంటాము. అలాగే మనం కర్రీ కాంబినేషన్లో కాకుండా అలాగే కూడా తినేయొచ్చు. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, నేను ఎక్కువగా ఏం వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను. నేను టూ గ్లాసెస్ చేస్తున్నాను, దానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ వాటర్ వేసుకోవాలి. దాని బదులు నాకు two glasses two and half glasses వరకు కొబ్బరి పాలు అయ్యాయి. మిగిలినవి వాటర్ యాడ్ చేసుకొని మొత్తం వేసేసుకుంటున్నాను. నా దగ్గర టూ అండ్ హాఫ్ గ్లాసెస్ కొబ్బరి పాలు అయ్యాయి కాబట్టి ఇంకా one and half glass water add చేసుకొని వేసుకుంటున్నాను. నేను టూ గ్లాసెస్ రైస్ ఆల్రెడీ నానబెట్టేసుకొని కడిగేసుకొని నానబెట్టుకున్నాను. నేను నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను, మీకు కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే కొంచెం గరం మసాలా అలాగే బిర్యానీ మసాలా కావాలంటే కూడా వేసుకోండి. అవేం అవసరం లేదు, మనకి కొబ్బరి పాల ఫ్లేవర్ మంచిగా తెలియాలంటే ఎక్కువ మసాలాలు వేసి దాని ఫ్లేవర్ పాడు చేయకపోతే బాగుంటుంది.
ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను. నేను నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే మీరు బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా చిట్టి ముత్యాలు రైస్ కూడా వేసుకోవచ్చు. దానిపైన కొంచెం ఒక స్పూన్ అంత గీ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేదాకా పెట్టుకోండి. మీరు రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే ఎంత టైంలో అవుతుందో తెలుస్తుంది కదా. వన్ విజిలా టూ విజిల్సా చూసుకొని పెట్టుకోండి. నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది మొత్తం ప్రాసెస్ అంతా. నాకు వన్ విజిల్ అయితే సరిపోయింది. నేను కొద్దిగానే చేశాను కాబట్టి వన్ విజిల్లో అయిపోయింది. ఇప్పుడు నేను చికెన్ కర్రీ చేసుకుంటున్నాను. నేను ఇది నార్మల్ చికెనే చేస్తున్నాను. మీరు కావాలంటే దీని కాంబినేషన్లో నాటుకోడి కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. రెగ్యులర్గా మనం రోజు ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలాగే చేసేస్తున్నాను చికెన్. దానికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని మసాలాలు వేసుకొని ఒక ఆనియన్ వేసి వేపేసుకోవాలి. ఇది ఆనియన్ కొంచెం వేగిన తర్వాత మనకి ఇష్టం ఉంటే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. కొన్ని పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇది మనం నార్మల్గా గ్రేవీ లాగా చేసుకుంటేనే బాగుంటుంది, ఫ్రై లాగా అయితే బాగోదు రైస్ ఐటమ్స్లోకి. చూసారు కదా, ఒక కొంచెం పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత నేను ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ చికెన్ మ్యారినేషన్లో కొంచెం సాల్ట్, కారము, గరం మసాలా, ధనియా పౌడర్, కొంచెం కర్డ్ వేసి నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నా మంచిగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. లేదంటే మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు అన్ని మిక్స్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఈ చికెన్ కూడా మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. మనకు కావాల్సినంత గ్రేవీ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. మనకి ఎక్కువ గ్రేవీ కావాలి అన్నప్పుడు కొంచెం క్యాష్యూస్, టమాటో పేస్ట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా గ్రేవీ అవుతుంది, మంచిగా థిక్గా అవుతుంది గ్రేవీ. ఇది ఉడికేలోపు ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. నాకు రైస్ కుక్కర్ కూడా విజిల్ స్టార్ట్ అయ్యింది, ఒక టూ విజిల్స్ వచ్చాయి. చూసారు కదా, టూ విజిల్స్ అయితే సరిపోయింది. రైస్ కూడా మంచిగా కుక్ అయిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో పెట్టడం వల్ల రైస్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది నాకు రైస్ కుక్ అవ్వడం. ఇది ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనిద్దాము.
రైస్ కుక్కర్ విజిల్ వచ్చింది కదా, ఇది ప్రెషర్ అంతా పోయేదాకా ఆగిన తర్వాత ఈ ప్రెషర్ అయ్యేలోపు కూడా ఇంకా కొంచెం కుక్ అవుతుంది. ప్రెషర్ అయిపోయిన తర్వాత మంచిగా విజిల్ కొంచెం పైకి అనేసి ప్రెషర్ మొత్తం పోయిందా లేదా చూసిన తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూడండి. చూసారు కదా మనకి రైస్ ఎంత చక్కగా కుక్ అయిపోయింది. మనం రైస్ అలాగే కూడా తినేయచ్చు, మనము ఈ కాంబినేషన్లో కూడా తినొచ్చు, వెజ్ కాంబినేషన్లో కూడా తినొచ్చు. మంచిగా పన్నీర్ బటర్ మసాలా అలాంటి గ్రేవీ కర్రీస్ ఏమన్నా వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే అలాగే తినేస్తారు, వేరే కాంబినేషన్ ఏం లేకుండా. మనం కూడా అలాగే కూడా తినేసేయచ్చు. దాంట్లో ఉప్పు సరిపడా వేసేసుకున్నాం కాబట్టి, కారానికి కూడా మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. కొబ్బరి పాలతో చేసాం కాబట్టి వేరే ఫ్లేవర్స్, వేరే కర్రీస్, గ్రేవీ కర్రీస్ ఏవి అవసరం లేకుండా అలాగే కూడా తినేయచ్చు. మనకి వేడి వేడిగా కొబ్బరి పాల పులావ్ అలాగే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది మనము సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.